నిన్న మనం చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు హిందీ రాదు అని చెప్పి రాధాకృష్ణ ఈ అని ఎకిల్ నవ్వు నవ్వుతూ ప్రవీణ్ ప్రకాష్ గారిని అడిగితే, ప్రవీణ్ ప్రకాష్ గారు ఉండి, సార్ జగన్ గారికి బాగా హిందీ వచ్చు సార్, అసలు ఆయన హెచ్పిఎస్ స్కూల్ సార్, ఆయన హిందీ రాకపోవడం ఏంటి, మేము హిందీలో మాట్లాడుకుంటాం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటాం ఐదని చెప్పాడు. కానీ టైటిల్ ఏం పెట్టాడు, జగన్ హిందీ రాదు కదా అని టైటిల్ పెట్టాడు. నిజంగా కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా కానీ ఇంత ద్వేషంతో ఇంత దరిద్రంగా ఎవడు కూడా పనిచేయడు. ద్వేషం అనేది ఒక వ్యక్తి పైన ఉండాలి, కానీ అసలు ఆ వ్యక్తి పైన ద్వేషంతో మనల్ని మనమే మన ముఖం అద్దంలో చూసుకుంటూ ఊసుకునేలాగా ఉండకూడదు. నిన్న ఒక ఆర్టికల్ రాశాడు ఆంధ్రజ్యోతిలో. అది చూశాక ఈ ద్వేషానికి కడుపు మంటకి నిజంగా సిగ్గు ఎగ్గు అనేది కూడా ఏం ఉండదేమో అనిపించింది. వైసీపీకి మరో కీలక నేత గుడ్ బై అంట. వైసీపీకి మరో కీలక నేత గుడ్ బై అని చెప్పి ఆంధ్రజ్యోతిలో నిన్న ఆర్టికల్ రాస్తే ఎవరబ్బా ఏంటబ్బా అని చెప్పి టైటిల్ ఓపెన్ చేసి చూస్తే ఎందుకు ఓపెన్ చేశాను రా బాబు అని తర్వాత అనిపించింది. ఓపెన్ చేయడం ఎందుకంటే మనకి జగన్ గారి పైన అభిమానం, మన నాయకుడు కదా, ఎమ్మ ఎవరు ఏంటి ఐదని మనం ఏదో కొద్ది బాధతో ఓపెన్ చేస్తే వెంటనే ఇది చూసాక అనిపించింది, ఛీ ఇంకోసారి ఇటువంటి ఓపెన్ చేయడానికి కూడా నాకే అనిపించింది ఎందుకు ఓపెన్ చేశాను రా బాబు అని. Because ఎందుకంటే ఇటువంటి టైటిల్ తోటి ఎవరైనా కొంతమంది ఆంధ్రజ్యోతి ఈనాడులు ఇటువంటి చూడాలన్నా కూడా చూడమాక. నేను అది చూడడానికి సగం ఇక్కడ ఏం చెప్పాడంటే ఈ టైటిల్కి దీనికి మ్యాటర్ చెప్తామనండి. కీలక నేత 5 అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదో పెద్ద షాక్ 5 అనుకునే స్టేజ్ నుంచి ఎంత దిగజారాడంటే రమణి కుమారితో పాటు 200 మంది కార్యకర్తలు వైసీపీ గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరారు. రమణి కుమారితో పాటు మిగిలిన వారందరూ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి టీడీపీ కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అంటే ఇది ఎక్కడ ఏం జరిగిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మరో భారీ ఎదురు దెబ్బ తగిలింది. గోనుగుంట్ల మండలం వైసీపీ మండల ఉపాధ్యక్షులు రమణి కుమారి వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. విన్నారా? వైసీపీ కీలక నాయకుడు 5 అనగానే ఏంటబ్బా ఏంటి 5 అనుకుంటే ఒక చిన్న మండలం గోనెగుంట్ల అనే ఒక చిన్న మండలం, ఆ మండలంలో వైసీపీ ఉపాధ్యక్షులు, అధ్యక్షులు కూడా కాదు, వైసీపీ మండల అధ్యక్షులు కాదు, వైసీపీ మండల అధ్యక్షుడికి ఒక వాళ్ళు ఉండే గ్రామం వాళ్ళ మండలంలో కొంత బలం ఉంటుంది, వాళ్ళు కొంతమంది హ్యాండిల్ చేయగలుగుతారు. ఉపాధ్యక్షులు, వైసీపీ ఉపాధ్యక్షులు రాష్ట్రం మొత్తం ఓ ఫోబియా మొత్తం మార్చేవాళ్ళు అన్నట్టుగా ఈడి బిల్డప్. ఆయన ఆ రమణి కుమారి అనే వాళ్ళు అతను ఆమె సంథింగ్ ఆ రాజీనామా చేస్తే రాష్ట్రం మొత్తం వైసీపీకి మరో కీలక నేత అంట. నేను రాష్ట్రం మొత్తం ఒంటి చేతి ఊపి జగన్ గారి కంటే ఎక్కువ మంది ఓట్లు లేవని తెప్పించే అంత స్థాయి ఉన్న వాళ్ళ ఏం మాట్లాడుతున్నారు నిజంగా? ఇటువంటి రాసే ముందు మీకైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ అయ్యే వార్తలు మీకైనా కానీ కొద్దిగైనా కానీ సిగ్గు ఎగ్గు ఉంటే రాయండి ఇటువంటి రాసేటప్పుడు. ఇదా ఎంత దరిద్రం. అదే గతంలో మీకు గుర్తుందో లేదో, మనం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎవడో ఒకడు వాలంటీర్ రాజీనామా చేస్తే హెడ్లైన్ పేపర్లు వేసేవాడు, వాలంటీర్ రాజీనామా చేశాడు వైసీపీకి అని. అసలు మీరేం కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అనిపించేది అప్పుడు. ఇప్పుడు అంతకాడికి ఇంకా దిగజారాడు, అంతకాడికి దిగజారి ఇంతకాడికి ఇంకా మేము దిగజారలేము అనే దానికంటే రాసేవాళ్ళు. వాలంటీర్ రాజీనామా చేస్తే హెడ్లైన్ పేపర్లో రాసే ఆంధ్రజ్యోతి కడుపు మంట ఈరోజు మండల అధ్యక్షుడి కంటే కూడా దిగజారిపోయింది, మండల ఉపాధ్యక్షుడు. అంటే వీళ్ళకేం లేదు, వైసీపీ అయిపోయింది అయిపోయిందని టైటిల్ పెట్టుకుంటా జగన్ షాక్ జగన్ షాక్ ఇదే. ఇంకా పొద్దున్న లేచిన దగ్గరనే రాత్రి దాకా జగన్ గారికి ఎట్లా వ్యతిరేకంగా ఉండాలి, జగన్ గారికి ఏం చేయాలి, జగన్ గారికి ఎట్లా హానికరంగా అయిన వార్తలు రాయాలి, జనాల్ని ఇదే సర్క్యులేట్ చేయాలి, ఇదే పొద్దున్న లేచింది రాత్రి దాకా ఇంకొక ఆలోచన అనేది వీళ్ళకు ఉండదు.